తెలుగు డిజిటల్ మీడియా నెట్వర్క్ లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
నమస్తే అండి, మీ పేరు?
బాలగోపాల్.
ఏం చేస్తుంటారు?
వాటర్ ప్లాంట్ పనిచేస్తాం. వాటర్ ప్లాంట్లో పనిచేస్తాం.
మ్యారీడా?
మ్యారీడ్.
పిల్లలు ఏం చదువుకుంటున్నారా?
ఇద్దరు పిల్లలు.
చిన్న పిల్లలా?
యూకేజీ.
ఓకే. రేట్లు ఎలా ఉన్నాయండి?
రేట్లు బాగా ఎక్కువ ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి, మామూలుగా కాదు.
అంటే ఇవే కాదు, నిత్యావసర వస్తువులు కానీ
నిత్యం అవి కూడా అలాగే ఉన్నాయి. ఏ ఒక్కరు కూడా తక్కువ ఎక్కువ అయినట్లేదు, మొత్తం ఎక్కువ ఉన్నాయి సమానంగా.
మరి ఏమన్నా పథకాలు వస్తున్నాయండి?
పథకాలు సుకన్య పథకం అని ఉన్నాయి, అవి ఉన్నాయి కానీ మేము వేసుకోవట్లేదు.
ఎందుకనండి?
పాప ఇప్పుడే ఇక్కడున్న బడ్జెట్లోకి అవి కట్టుకోవాలంటే ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి అవి ఆపేసి ఇవి కట్టుకుంటున్నాం, ఇవి చూసుకుంటున్నాం.
ఓకే. అంటే ప్రభుత్వం నుంచి ఏమీ రావట్లేదా? ఇంట్లో అమ్మకి కానీ నాన్నకి కానీ ఇట్లా పథకాలు ఏమి రావట్లేదా?
పథకాలంటే ఒకరికి వస్తే ఒకరికి రావట్లేదు, అలాగ ఉన్న ఇబ్బందులు ఉన్నాయి.
ఓకే. ఎలా ఉంది ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన?
ప్రభుత్వ పరిపాలన అంటే అసలు ఇక్కడ ఏముంది, అసలు ఏమి లేదు, సరిగ్గా ఏం చూడట్లేదు, అసలు ఏమి చేయట్లేదు.
ఎందుకని ఏం చూడట్లేదు అనుకుంటున్నారు?
ఇప్పుడు పనులు ఉన్నాయి, పనులు లేవు, అలా ఇబ్బందులు ఉన్నాయి.
అంటే ఏం పనులు అంటే పనులు అనేది ప్రభుత్వం కల్పించేది.
కూలి పనులకి కూలి పనులు ఉన్నారు, వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి. అలాగే వాళ్ళకి మరి అలా ఎవరు చూసుకుంటారు, అలాగే ఇబ్బందులుగా ఉన్నాయి అంతే.
మరి నెక్స్ట్ 2024లో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? ఏ ప్రభుత్వం అయితే బాగుంటుంది అని అనుకుంటున్నారు?
బాబు చంద్రబాబు
ఎందుకు చంద్రబాబు నాయుడు గారు అయితే ఎందుకు బాగుంటుంది అనుకుంటున్నారు?
చంద్రబాబు అయితే అంటే ఏదో ఒకటి చేస్తాడని చెప్పేసి ఒక మంచి ఒపీనియన్ అంతే.
ఆయన అయితే చేస్తారని ఒపీనియన్ అంతే. ఎందుకనండి ఈయన కూడా పథకం
అంటే ఇతను సరిగ్గా ఇక్కడ పట్టించుకోవట్లేదు, అక్కడ పల్లెటూరులో పట్టించుకుంటున్నారు. పల్లెటూరులో మనకెందుకు, ఇక్కడ కావాలి కానీ అది
అంటే పల్లెటూరులో మనకి అక్కడ కూడా జనాలే అక్కడ కూడా ఉంటారు కదా ప్రజలు.
పల్లెటూరులో అంటే అది వ్యవసాయం కాబట్టి అక్కడ ఎక్కువ పలుకుబడి ఉంటుంది కాబట్టి అక్కడ చేసుకుంటారు. కానీ ఇక్కడైతే హడావిడి ఏం లేదు.
అంటే నెక్స్ట్ ఒకవేళ jagan గారు ఓడిపోతే చంద్రబాబు నాయుడు గారు చేపించినట్టు అవుతుందా?
అలా ఏం కాదులే, ఇక్కడ అటు వేరు ఇటు వేరు వేరేగా ఉన్నాయి. ఇప్పుడు ఎవరు వస్తారో తెలియదు, ఎవరు ఓడిపోతారో తెలియదు. ఇప్పుడు కూడా షర్మిల వీళ్ళందరూ వస్తున్నారు కదా, ఈ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు, వీళ్ళు ఉన్నారు కదా, మల్లాది విష్ణు కూడా కాంగ్రెస్ పార్టీలోకి వద్దాం అనుకుంటున్నాడు. ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో మనకు తెలియదు.